Hi, welcome to SubhanGkworld. So ఇప్పుడు మనము హిమాచల్ ప్రదేశ్ గురించి తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్ గురించి తెలుసుకుందాం. ఓకే, హిమాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని వచ్చేసి సిమ్లా. హిమాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని సిమ్లా. సీఎం వచ్చేసి సుఖ్వీందర్ సింగ్ సుఖు. సుఖ్వీందర్ సింగ్ సుఖు. గవర్నరు శివప్రతాప్ శుక్లా. గవర్నర్ వచ్చేసి శివప్రతాప్ శుక్లా. ఎప్పుడు ఏర్పడింది ఇది? 1975 జనవరి 25న ఏర్పడింది మా. 1975 జనవరి 25న ఏర్పడింది. ఇక ఎంపీ స్థానాలు 4, రాజ్యసభ స్థానాలు 3, తర్వాత ఎమ్మెల్యే స్థానాలు 68. ఎమ్మెల్యే స్థానాలు 68. ఓకే, సో ఒకసారి తీసుకుని ఇక 1865 to 1939 వరకు భారత వేసవి రాజధాని ఏదంటే సిమ్లా. 1865 నుండి 1939 వరకు భారత వేసవి రాజధాని ఏదంటే సిమ్లా. From 1865 to 1939 Indian summer capital is Shimla. Indian summer capital is the Shimla. Okay, అయితే రాజధాని అనగానే నువ్వు కొన్ని 3 లేదా 4 క్వశ్చన్లు గుర్తు పెట్టుకోవాలా. Okay, note 1911 up to 1911 వరకు భారత రాజధాని కలకత్తా. 1911 వరకు భారత రాజధాని కలకత్తా. Up to 1971, till 1911 Indian capital is the Calcutta. 1912 నుండి భారత రాజధాని ఏదమ్మా? ఢిల్లీ. ఢిల్లీ. 1912 నుండి భారత రాజధాని ఇది ఢిల్లీ. ఇక 1991 నుండి భారత రాజధాని న్యూఢిల్లీ. న్యూఢిల్లీ. ఓకే, 1991 నుండి భారత రాజధాని న్యూఢిల్లీ. ఇక ఇవన్నీ ఇలా ఉండగా ఓవరాల్ గా ఇంకా భారత ఆర్థిక రాజధాని ఏది అంటారు? Economic capital of India or finance capital of India. Finance capital of India. Okay, economic capital of India, capital of India ఏదంటే ముంబై. బొంబాయి కాస్త ముంబై అయిపోయిందమ్మా. ఓకే, భారత ఆర్థిక రాజధాని వచ్చేసి ఏదిమ్మా? ముంబై. సో ఈ నాలుగులో ఖచ్చితంగా ఏదో ఒకటి మనకు అడుగుతుంటాడు కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, సో 1960, సారీ 1860 నుండి 1939 వరకు భారత వేసవి రాజధాని వచ్చేసి సిమ్లా. ఓకే, ఇది చూసుకోండి ఒక్కసారి. ఓకే, ఇక Central Potato Research Institute, very very important అమ్మా. Central Potato రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడుంది? సిమ్లా. కేంద్ర బంగాళదుంపల పరిశోధనా కేంద్రం, కేంద్ర బంగాళదుంపల పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉందంటే మనకు సిమ్లా. ఓకే, బంగాళదుంప పొటాటో అమ్మా, potato, potato scientific name Solanum tuberosum, Solanum tuberosum. Okay, so చూసుకోండి అమ్మా, నార్త్ ఇండియాలో ఎక్కువగా బంగాళదుంపలు తింటారు. మన రెండు రాష్ట్రాలు దాటిపోతే బంగాళదుంప కూర తర్వాత రోటీ తినాల్సిందే. సో అయితే ఈ బంగాళదుంపలో ఏముంటాయంటే మనకు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయమ్మా. కార్బోహైడ్రేట్స్ లేదా తెలుగులో ఏమంటాము? పిండి పదార్థము అంటామమ్మా. కార్బోహైడ్రేట్ లేదా పిండి పదార్థము. ఏంటయ్యా కార్బోహైడ్రేట్స్ అంటే? ఆ రుచికి తీయగా ఉండే వాటిని ఏమంటాము? కార్బోహైడ్రేట్లు అంటామమ్మా. స్వీట్నెస్. ఓకే, మనం నమిలిన తర్వాత తీయగా ఉండేదాన్ని ఏమంటాం అంటే కార్బోహైడ్రేట్స్ లేదా పిండి పదార్థం లేదా గ్లూకోజ్, ఎట్టైనా ఒకటే. ఓకే, కాబట్టి చూసుకోండి అమ్మా. అలాగే కులు, మనాలి, డల్హౌసీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. కులు, మనాలి, డల్హౌసీ అనే ప్రాంతాలు పర్యాటకానికి ప్రసిద్ధి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. Tourism places are Himachal Pradesh tourism places are Kullu, Manali, Dalhousie. ఈ మూడిట్లో ఏదో ఒకటి చాలా సార్లు అడిగాడు. పర్యాటక ప్రాంతానికి ప్రసిద్ధి. ఓకే, ఇవి note. World Tourism Day, Tourism Day ఏదమ్మా? సెప్టెంబర్ 27. ఇక నేషనల్ టూరిజం డే ఏదే? జనవరి 25, జనవరి 25. అలాగే జనవరి 25 నేషనల్ ఓటర్స్ డే కూడా. ఓకే, కాబట్టి జాగ్రత్త తీసుకున్నాం. వరల్డ్ టూరిజం డే ఎందుకనేమంటే సెప్టెంబర్ 27 మన రాజా రామమోహన్ రాయ్ మరణించిన రోజు. ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్ భారత పితామహుడు అంటారమ్మా. ఓకే, రాజా రామమోహన్ రాయ్ ఎవరు? భారత పితామహుడు, Father of India or father of modern India. Okay, చూసుకున్నాం ఒకసారి. భారత పిత, భారత పిత రాజా రామ మోహన రాయ్ లేదా father of modern India Raja Rammohan Roy. మరి భారత జాతి పిత ఎవరు? భారత జాతి పిత మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. సో స్మాల్ కన్ఫ్యూజన్ చూడండి మా, కన్ఫ్యూజ్ కావద్దు. భారత పితామహుడు father of India Raja Rammohan Roy. Next భారత జాతి పిత వచ్చేసి ఎంకే గాంధీ, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఈ రెండు కొంచెం చూసుకోండి. ఓకే, కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. ఓకే, ఇక వీళ్ళ గురించి తర్వాత చెప్దాం. అలాగే రాష్ట్రంలో తొలి రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన మహిళ ఎవరు? లీలా సేత్. రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన మహిళ ఎవరంటే లీలా సేత్. లీలా సేత్ చాలాసార్లు అడిగారమ్మా. State high court CJ, chief justice was first women ఎవరు? లీలా సేత్. లీలా సేత్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే తొలి మహిళా స్పీకర్, రాష్ట్రానికి తొలి మహిళా స్పీకర్ ఎవరమ్మా? షానో దేవి. షానో దేవి first state women speaker, assembly speaker ఎవరమ్మా? షానో దేవి. ఓకే, ఈ రెండు కొంచెం బాగా చూసుకోండి మా. లీలా సేతు తర్వాత శానో దేవి. ఓకే, ఇక నెక్స్ట్ ఇక హిమాచల్ ప్రదేశ్ ఇవి. తర్వాత వేడి నీటి ఊట మణికరణలో ఉందమ్మా. వేడి నీటి ఊట ఎక్కడ? మణికర్ణ. మణికర్ణలో గలదు. వేడి నీటి ఊట వచ్చేసి మనకు మణికర్ణలో ఉంది. ఇక యాపిల్ పంట ప్రధాన ఆదాయ వనరు. యాపిల్ పంట ప్రధాన ఆదాయ వనరు. ఓకే, సో చూసుకోండి మా. యాపిల్, యాపిల్ని తెలుగులో ఏమంటాము? సీమరేగు పండు. సీమరేగు పండు అంటారమ్మా. యాపిల్ని తెలుగులో సీమరేగు పండు అంటారు. ఒక చిన్న సైన్స్ అండ్ టెక్నాలజీ క్వశ్చన్ చూసుకున్నామా, మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది కాబట్టి చూసుకోండి. యాపిల్ అబ్రివేషన్ చూడండి ఒకసారి. సైన్స్ అండ్ టెక్నాలజీ క్వశ్చన్ మనకు చూసుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ క్వశ్చన్ ఏదంటే APPLE, Apple abbreviation చూడండి. Ariane Passenger Payload Experiment. Ariane Passenger Payload Experiment. It is a fourth generation computer. It is a fourth generation computer. ఎవరమ్మా దీన్ని తయారు చేసింది? Steve Jobs. Steve Jobs. చాలా మంది సంపూర్ణేష్ బాబు ఏమనుకుంటారు, కాదు, స్టీవ్ జాబ్స్ అమ్మా. Okay, so Apple computer, Apple Ariane Passenger Payload Experiment. కాబట్టి అబ్రివేషన్స్ కూడా మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. Okay, Ariane Passenger Payload Experiment ఇది నాలుగవ తరం కంప్యూటరు. దీన్ని ఫౌండర్ ఎవరంటే సృష్టికర్త Steve Jobs. Steve Jobs. Okay, ఇక నామ్దఫా జల విద్యుత్ కేంద్రం ఉంది మా సట్లెజ్ నది పైన.
నామ్దఫా జల విద్యుత్ కేంద్రం. ఇది ఎక్కడ? సట్లేజ్ రివర్ పైన ఉందిమ్మా, సట్లేజ్ నదిపై కలదు నామ్దఫా జల విద్యుత్ కేంద్రం ఇది. ఓకే, ఇక హిమాచల్ ప్రదేశ్ జానపద నృత్యం. ఇక్కడ జానపద నృత్యము ఏదిమ్మా? చామ్ గిద్దా, చామ్ మరియు గిద్దా. హిమాచల్ ప్రదేశ్ dances are Cham and Giddha. ఈ రెండు చూసుకోండి. అలాగే ఆల్కహాల్ కొనేవారిపై కౌసెస్, ఇది అవసరం లేదు. అలాగే రాష్ట్ర జంతువు మంచు చిరుత. రాష్ట్ర జంతువు ఏదంట? మంచు చిరుత, మంచు చిరుత. సో ఇదిమ్మా మంచు చిరుత. ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ యొక్క రాష్ట్ర జంతువు మంచు చిరుత. అలాగే అనాథ శవాల కోసం డిఎన్ఏ డేటాబేస్ ను ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రం ఇది. అనాథ శవాల కోసం డిఎన్ఏ డేటాబేస్ ను, అనాథ శవాల కోసము డిఎన్ఏ డేటాబేస్ ను ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రం ఇది. ఓకే, హిమాచల్ ప్రదేశ్. కాబట్టి హిమాచల్ ప్రదేశ్ ముఖ్యంగా ఈ కొన్ని పాయింట్లు అయినా కూడా కంపల్సరీ చూసుకోండి. ఖచ్చితంగా మనకు ప్రతి ఎగ్జామ్లో అడుగుతున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు రివ్యూ చేసుకుంటూ, వీడియో కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్క స్టేట్ మీరు కంపల్సరీ చూసుకో. ఆ తర్వాత మన తెలుగు రాష్ట్రాల జిల్లాలు కంప్లీట్గా నేను సమాచారం ఇస్తాను కాబట్టి మీరు ప్రతిదీ ఫాలో అవుతూ, అలాగే మీరు చేయవలసిందంతా ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే తక్కువ సమయంలో ఎక్కువ స్కోరింగ్ చేయడానికి మంచి ఆస్కారం ఉన్న సబ్జెక్ట్ ఏదంటే మనకు SubhanGkworld. సో అంటే అన్నీ కలుస్తాయి అన్నమాట. మనకి ఏదైతే వస్తాయో, నీకు ఏ వీడియో కూడా వేస్ట్ అవుతుంది అని అనుకోవద్దు. ప్రతిదీ మీకు ఉపయోగపడే వీడియోనే. మీరు ప్రీవియస్ క్వశ్చన్లో కనుక చూసుకుంటే దాదాపు ఇవన్నీ ఉంటాయి. సో రాబోయే నెక్స్ట్ మనకు మోడల్గా మీరు తయారైతే చాలు. ఓకే, ప్రతి ఒక్కరూ ఇవన్నీ యూజ్ చేసుకొని మీరు సక్సెస్ కావాలని ఆకాంక్షిస్తూ, ఓకే, thank you. Me Subhan.